Welcome to Agriculture Farmers Entertainment YouTube channel. Friends, ఈరోజు SLR525 అనే మందు గురించి తెలుసుకుందాం. ఈ మందులో ఎటువంటి ఫార్ములా ఉంటుంది, దీన్ని మన మిర్చి తోటకు కానీ పత్తి చేను కానీ ఎప్పుడు స్ప్రే చేసుకోవాలి, ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలి, ఈ మందు పిచికారీ చేసిన తర్వాత ఎటువంటి పురుగులు అంతం అవుతాయి అనే దాని గురించి మాట్లాడుకుందాం. మన వీడియోకి ఒక లైక్ వేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. మీకు నచ్చితే మీ ఈ మందు వాడినట్టయితే కామెంట్ చేయండి. అయితే ఫ్రెండ్స్, ఈ SLR525లో పైరిప్రోక్సిఫెన్ 5%, డెఫెన్థోయిరాన్ 25% SC ఫార్ములేషన్లో ఉంటుంది. అంటే ఈ ఫస్ట్ చెప్పిన పైరిప్రోక్సాఫెన్ ఇది మనకు తెల్లదోమను అరికట్టేటువంటి ఒక రకమైన మందు. డైఫెన్థోయిరాన్ అనేది మనకు పై ముడతను నివారిస్తుంది. అంటే మనకు ఆల్మోస్ట్ తెల్లదోమ పచ్చదోమకు పనిచేసినట్టే. ఈ తెల్లదోమ పచ్చదోమ రెండు చనిపోయినట్లయితే మనకు ఎక్కువగా దాంతోపాటు నల్లి కూడా ఉండడం వల్ల ఈ ముడత వచ్చే అవకాశం ఉంటుంది. ఈ డైఫెన్థోయిరాన్ అనేది ఈ నల్లిని మరియు తెల్లదోమని నివారించడం వల్ల ముడత అనేది తగ్గిపోయి మనకు పై ముడత అనేది తగ్గుతుంది. పై ముడత తగ్గిన తర్వాత తోట అనేది మనకు ఆటోమేటిక్గా ఎదుగుదల అనేది తోడ్పడే అవకాశం అయితే ఉంది. ఈ మందుని మీరు ఎటువంటి తెగులు రకాల మందులైనా కూడా కలిపి వాడుకోవచ్చు. ఈ మందులు వాడినప్పుడు పిచికారి చేసినప్పుడు ఇది మొక్కల అడుగు భాగంకి చేరి, అంటే అంతర్వాహిక చర్య ద్వారా మనం పిచికారి చేసిన వెంటనే కింది భాగంలోకి వెళ్ళి కింద ఉన్న తెల్లదోమను పచ్చదోమను కూడా నివారిస్తుంది. ముందుగా వాటి ఆహారం తినే జీర్ణ నాడీ వ్యవస్థ పైన పనిచేసి ఈ మందు వాటిని ఊపిరాడకుండా చేసి చంపివేస్తాయి. ఈ మందు ప్రభావం అనేది మనకు చేనుకు దగ్గర దగ్గర ఒక వారం అంటే 7 నుంచి 10 రోజుల మధ్య పనిచేస్తుంది. దీన్ని మనం ఎంత మోతాదులో వాడుకోవాలి మరియు ఎంత దీని ధర ఎలా ఉంటుందని మాట్లాడుకుంటే ఒక ఎకరానికి 500 ml చొప్పున మనం పిచికారి చేసుకోవాలి. 500 ml బాటిల్ని 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారి చేసుకున్నట్లయితే మన ఈ తెల్లదోమను నివారించవచ్చు. దీని ధర ఎలా ఉంటుందని అనుకుంటే 500 ml bottle వచ్చేసి 850 రూపాయల నుంచి 900 మధ్య ఎంతైనా ఉండొచ్చు. ఇది మీకు మిర్చి తోటలో తెల్లదోమ అధికంగా కనపడ్డప్పుడు ఈ మందుని స్ప్రే చేసినట్టయితే రిజల్ట్ బాగుంటుంది. Thanks for watching.